అందరికీ నమస్తే అండి. నా పేరు కిరణ్ కుమార్. మా ఫామ్ వచ్చేసి ములకలపల్లి గ్రామం, తుర్కపల్లి మండలము, యాదాద్రి భువనగిరి జిల్లా అండి. ఇప్పుడు నేను వృత్తిపరంగా అయితే నేను న్యాయవాదినండి. మా గురువుగారు ప్రతాప్ గారితో ఒక రెండు వేల మూడులో అయితే పరిచయం ఏర్పడ్డది. అప్పుడు ఆయనకు నాకు వ్యవసాయం మీద మక్కువ, ఇట్లా ఈ జంతువు జాలాలు ఇవన్నీ సాధాలి, ఇవన్నీ చేయాలనే మక్కువతోటి మేము ఈ ములకలపల్లి గ్రామంలో ఈ వ్యవసాయం అనేది మొదలుపెట్టడం జరిగింది. అయితే మేము డైరీ ఫామ్తో పాటుగా ఈ బాతులు, తర్వాత నాటుకోళ్ళు, సీమ పందులు ఇవన్నీ కూడా పెంచడం మొదలుపెట్టాము. వాటిలో భాగంగానే మేము బాతులు అయితే అప్పుడు ఫ్యాషన్గా పెంచినాం. అప్పుడు మా దగ్గర ఉన్నవి ఏంది, ఖజానా బాతులు ఉంటుండే, వైట్ పెకిన్ బాతులు ఉంటుండే, తర్వాత మనీలా ducks అంటారు, అదే మస్కోవి బాతులు అంటారు, అవి ఉంటుండే అండి. ఈ మూడు రకాల బ్రీడ్లు కూడా మేము ఫ్యాషన్గా సాధటం జరిగింది. దాని తర్వాత ఏంటంటే మాకు సరౌండింగ్లో ఈ ఫామ్ హౌస్ కల్చర్ పెరగడము, దాని తర్వాత హైదరాబాద్లో డిమాండ్ పెరగడము, మీటుకి డిమాండ్ పెరగడము, duck మీట్కి, ఇవన్నీ డెవలప్మెంట్స్ వల్ల మేము కూడా దీన్ని ఫ్యాషన్ నుంచి మనకు బిజినెస్ మోడ్లోకి కన్వర్ట్ చేయడం జరిగింది. అంటే బ్రీడింగ్ సెక్షన్కి పోవడం జరిగింది. ఇప్పుడు మా దగ్గర ఉన్నటువంటి ఈ ఖజానా బాతులు కానివ్వండి, తర్వాత వైట్ పెకిన్ కానివ్వండి, మస్కోవి కానివ్వండి, ఇవన్నీ కూడా మన దగ్గర బ్రీడింగ్ యూనిట్లే ఉన్నాయి. ఇప్పుడు ఈ బ్రీడింగ్ యూనిట్లన్నీ కూడా వచ్చేటువంటి గుడ్లని మనం కలెక్ట్ చేసి, మనము ఇంక్యుబేటర్ ఉంది మన దగ్గర మూడు వేల గుడ్ల కెపాసిటీ. ఆ వచ్చిన గుడ్లన్నీ మనం ఇంక్యుబేటర్లో పెట్టి రెగ్యులర్గా మనం పిల్లలు తీసి బ్రూడింగ్ చేసి ఒక సర్టెన్ ఏజ్ తర్వాత వీటిని పెద్దవాటితోటి కలపడం అయితే జరుగుతుంది. ఈ విధంగా వచ్చినటువంటి ప్రొడక్షన్ని మన దగ్గర ఫ్యాషన్గా సాదుకుపోయే వాళ్ళు, కొనుక్కునే వాళ్ళు ఉంటారు. తర్వాత ఇప్పుడు ఈ పెద్ద పెద్ద విల్లాస్ కానివ్వండి, లేకపోతే ఈ కన్వెన్షన్ హాల్స్ ఇవి ఉంటాయి. వీటిలలో ఫ్యాషన్గా కనపడటానికి ఫోటోషూట్స్ కోసము, తర్వాత విల్లాసు, తర్వాత మీట్ కోసము వైట్ పెకిన్ బాతులు, ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ ఆస్పెక్ట్స్లో మనము అయితే సేల్ చేయడం జరుగుతున్నది. ఇప్పుడు మా ఫామ్లో ఖజానా బాతులు ఉంటాయి. ఈ ఖజానా బాతు లక్షణం ఏంటంటే ఇది సంవత్సరానికి ఒక రెండు సార్లు నుంచి మూడు సార్లు వరకు మనకు గుడ్ల ప్రొడక్షన్ అనేది ఉంటుంది. ఎన్ని పెడుతుంది? ఒక రౌండ్లో ఆరు నుంచి ఎనిమిది గుడ్లు పెడుతుంది. సంవత్సరం మొత్తంలో మనం పదహారు గుడ్లలాగా చూసుకున్నా కానీ దీనికి సొంతంగా గుడ్డు పొదిగేటటువంటి కెపాసిటీ, దాని శక్తి అనేది ఉంటుంది ఈ ఖజానా బాతుకు. కాబట్టి ఈ ఖజానా బాతు సొంతంగా పిల్లలు తీస్తుంది. సంవత్సరంలో ఒక రెండు సార్లు మాత్రము ఇది ఎగ్ ప్రొడక్షన్ అనేది ఉంటుంది. ఇప్పుడు నెక్స్ట్ మనీలా బాతు వచ్చేసరికి సంవత్సరానికి నాలుగు నుంచి ఐదు సార్లు, ఆరు సార్లు వరకు కూడా గుడ్లు పెడుతుంది. ఇది పది నుంచి పద్నాలుగు పదహారు గుడ్లు వరకు పెడుతుంది. అదే గుడ్డు మీద కూర్చుంటుంది, కూర్చొని అదే పిల్లలు తీస్తుంది. దీని ఏంటంటే బర్డ్ క్రాసింగ్ అనేది కరెక్ట్గా అయినప్పుడు మనకు ఒక పదిహేను నుంచి పదహారు గుడ్లు వచ్చినప్పుడు దాంట్లో వచ్చేటువంటి outcome maximum ninety ninety five percent పిల్లలు కావడానికి మనకు ఛాన్స్ ఉంటుంది. ఉన్నప్పుడు ఏమవుతుంది, ప్రొడక్షన్ అనేది పెరుగుతుంది. ఇప్పుడు న్యూజిలాండ్ కానివ్వండి, ఆస్ట్రేలియా కానివ్వండి, వేరే దేశాలలో ఈ మనీలా డక్ని మాంసం కోసం తింటాం తినేవాళ్ళు ఎక్కువ మంది ఉన్నారు. వాళ్ళు ఒక లాంగ్ డ్రైవ్ అంటే ఒక రెండు వందల కిలోమీటర్ డ్రైవ్లో ఒక్కోడు ఒక బాతు తినేస్తాడు.
ఫ్రై చేసిన బాతులు అమ్ముతారు రోడ్ల మీద, ఆడతా పాడతా తినేస్తారు. మన దగ్గర కూడా బాతు మాంసం తినే వాళ్ళ సంఖ్య అనేది పెరిగింది. ఇప్పుడు పెద్ద పెద్ద రెస్టారెంట్స్ కానివ్వండి, హోటల్స్ కానివ్వండి, ఎప్పుడైతే మనమైతే ఫారెన్ కల్చర్ ఎక్కడైతే అలవాటు పడుతున్నారో ఫారెన్ సంబంధించిన ఫుడ్ హ్యాబిట్స్ కూడా అలవాటు అవుతున్నాయి. అంటే మనమేం చెడు తినట్లేదు, మనమేం ఎలుగుబంట్లు తినట్లేదు, మనమేం క్రొకోడైల్స్ తినట్లేదు చైనా వాళ్ళలాగా. కానీ ఈ బాతులు కానివ్వండి, కోళ్ళు కానివ్వండి, ఇవి న్యాచురల్గా తినేవే ఇవి. కాకపోతే ఊరు బాతులు తింటారు. ఇప్పుడు ఈ బ్రీడ్ తినడం కూడా మనకు అలవాటైంది కాబట్టి మాంస మాంసోత్పత్తి కోసము ఈ వైట్ పెకిన్ బాతు కానివ్వండి, మనీలా కానివ్వండి బాగుంటుంది. ఇప్పుడు లాభము అంటే సార్, నేను ఫస్ట్ నుంచి కూడా నేను ప్రతిసారి నన్ను పర్సనల్గా కలిసిన వాళ్ళకి కానివ్వండి, మా యూట్యూబ్ ఛానల్లో కానివ్వండి, ఎవరికైనా ఇంటర్వ్యూ ఇచ్చినప్పుడు కానివ్వండి, నేను ఒకటే ఒకటి చెప్తా, ఏంది మనం ఎక్కడ ఉన్నాము అనేది చాలా ముఖ్యము. మన ఫామ్ ఎక్కడా, మనం ఉండేది ఎక్కడా, మనకు సరౌండింగ్స్లో ఆహారపు అలవాట్లు ఏమున్నాయి, అక్కడ మనుషుల తత్వం అనేది ఎట్లా ఉంది అనేది రీడ్ చేసుకోండి. రీడ్ చేసుకొని అక్కడ విలాసవంతమైన విల్లాస్ కానివ్వండి, కన్వెన్షన్ సెంటర్లు కానివ్వండి, లేకపోతే ఈ మాంసోత్పత్తి చేసినప్పుడు ఆ మాంసం సేల్ అయ్యే సెంటర్లు కానివ్వండి, పెద్ద పెద్ద హోటళ్ళు, రెస్టారెంట్లు కానివ్వండి ఉన్నాయా, ఫ్యాషన్ కోసం సాదుకునే మనుషులు ఉన్నారా, ఇవి మనము ఒక్కసారి మనం గ్రౌండ్ వర్క్ చేసుకున్నప్పుడు మనకు ఒక అవగాహన వస్తుంది. మనం ఇక్కడ ఫ్యాషన్ కోసం సాదుకోవాలన్నా, బిజినెస్ లాగా సాదుకోవాలన్నా. ఇప్పుడు నేనున్నాను, నేను సిటీ సరౌండింగ్లో ఉన్నాను, నాకు వర్కౌట్ అవుతుందని చెప్పి అందరికీ వర్కౌట్ కావాలని లేదు. అట్లా పెట్టి చాలామంది లాస్ అయిన వాళ్ళు కూడా ఉన్నారు. ఇప్పుడు దీంట్లో రెండు రకాలు మన ఊరు బాతులు ఉంటాయి. ఊరు బాతులు వచ్చేసరికి వాళ్ళు ఏం చేస్తారు, ఒకటేసారి క్వాంటిటీ ఒక ఐదు వేల క్వాంటిటీ పిల్లలు తీసుకుంటారు. ఐదు వేల పిల్లలు తీసుకొని ఒక పదిహేను ఇరవై రోజులు వాటికి నూకాపరం దానా పోసేసి దాని తర్వాత నుంచి ఇక దాన్ని మేపుకుంటూ వెళ్ళిపోతూ ఉంటారు. ఇప్పుడు నెల్లూరులో కానివ్వండి, ఆంధ్ర నుంచి మన దగ్గరికి ఇక్కడ వలస వస్తూ ఉంటారు. కోతలు అయిపోయిన తర్వాత వాళ్ళు ఈ రెండు నెలల కాలము మూడు నెలల కాలం ఈ చుట్టుపక్కల మేపుకొని ఆ నాలుగు నెలల వ్యవధిలో నీకు బాతు తయారైపోతుంది. నాలుగు నెలల తర్వాత అది ఎగ్గు పెడుతుంది. అది ఎగ్గు పెట్టిన రోజులు దాంట్లో ఎగ్గు ప్రొడక్షన్ తీసుకుంటారు. ఒక ఐదు వేల బాతులు ఉన్నాయంటే మనకి ఎంత లేదన్నా కానీ రోజుకు ఒక మూడు వేల వరకు గుడ్లు రావడానికి అవకాశం ఉంటుంది. ఆ మూడు వేల గుడ్లని వాళ్ళు అమ్ముకుంటారు. రోజుకు ఒక మూడు వేల గుడ్లు ఒక నెల రెండు నెలలు గుడ్లు పెట్టినంత వరకు అమ్ముతారు. అమ్మేసిన తర్వాత ఇక్కడ ఫుడ్ అయిపోగానే వాళ్ళు ఏం చేస్తారు, వలస పోయేటప్పుడు ఆ బాతులు కూడా అమ్మేస్తారు మాంసానికి. బాతులు అప్పుడు నూట యాభై నుంచి రెండు వందల రూపాయలకు ఒక్కో బాతు అమ్ముతారు వాళ్ళు. వాళ్ళకి అట్లా ప్రాఫిట్ అవుతుంది. తర్వాత ఆ ఎగ్గు ద్వారా కూడా ప్రాఫిట్ వస్తుంది. అదే పని మనము ఒక ఫామ్ హౌస్లో కూర్చొని ఒక ఫామ్ లాగా చేయాలి అంటే అది అసాధ్యము. ఎందుకు అసాధ్యము? వాటికి ఎవ్రీ డే ఒక హండ్రెడ్ గ్రామ్స్ ఫీడింగ్ ఇవ్వాలి. హండ్రెడ్ గ్రామ్స్ ఫీడింగ్ అంటే మినిమం తక్కువలో తక్కువ వేసుకున్నా కానీ ఒక నాలుగు రూపాయలు. నువ్వు నెలకి ఎంత అవుతుంది? నూట ఇరవై రూపాయలు. నువ్వు ఒక బాతుకు నువ్వు నూట ఇరవై రూపాయలు పెట్టుబడి పెట్టినప్పుడు దాని నుంచి వచ్చే గుడ్ల శాతం ఎంత ఉంటుంది? ఒక సిక్స్టీ పర్సెంట్ ఉంటుంది నెలలో, ఫిఫ్టీ టు సిక్స్టీ పర్సెంట్. అంటే నువ్వు ఒక పదిహేను గుడ్లు సంపా వచ్చినప్పుడు గుడ్డు ఆరు రూపాయల నుంచి ఎనిమిది రూపాయలు పోతుంది. అంటే ఎంత వస్తుంది? ఎనభై రూపాయలు, ఐదు వందల నలభై, నూట ఇరవై రూపాయలు వస్తుంది. నీకు రోజు అయ్యే ఖర్చు ఎంత? రోజు మూడు రూపాయలు ఖర్చు చేసుకున్నా కానీ నెలకు వంద రూపాయలు. అంటే నీకు మిగులుతుంది ఎంత? ఒక బాతు మీద ఇరవై నుంచి ముప్పై రూపాయలు. అన్నప్పుడు అది ప్రాఫిటబుల్గా వర్కౌట్ కాదు. నాటు బాతులు అనేది మనం ఫామ్లో పెంచాలనేది వర్కౌట్ కాదు. అది ఫ్రీ రేంజ్లో వాళ్ళు తిప్పుకుంటూ సాస్తారు కాబట్టి అక్కడ పెట్టుబడుల్లో అతని కష్టం.
అతని ఎవ్రీడే శారీరక శ్రమ, ఆయన అటెన్షను, ఆయన కష్టము, అదే ఆయన పెట్టుబడి. ఆ బయట దొరికే ఫుడ్ను తింటూ ఆ చెరువులలో కుంటలలో మేపుకుంటూ పోతారు కాబట్టి వాళ్ళకు ఒక సర్టెన్ టైం ఆ నాలుగు నెలల వ్యవధి ఆయన కష్టానికి తగ్గ ప్రతిఫలం ఆయనకు వచ్చేటువంటి లాభం, ఇన్వెస్ట్మెంట్ అనేది ఉండదు. ఇటువంటివి పెట్టుకోవాలంటే ఇది మంచిగానే ఉంటుందండి. కమర్షియల్ పరంగా అయితే ఈ ఖజానా బాతు బాగానే ఉంటుంది. కాకపోతే ఏంటంటే అండి, ఇది పుట్టిన పిల్ల నుంచి ఒక తొమ్మిది నెలల వయసు వచ్చేంత వరకు కూడా గుడ్డుకు రాదు. గుడ్డుకు రావాలంటే దాని వయసు తొమ్మిది నుంచి పది నెలల వయసు ఉండాలి. ఆ పది నెలల వయసు వచ్చినప్పుడు గుడ్డుకు వస్తుంది. అది గుడ్డు పెట్టి పిల్లలు చేసి ఆ పిల్లలు పెద్దగా అయ్యి మనం అమ్ముకోవాలంటే ఇంకొక మూడు నుంచి నాలుగు నెలల వ్యవధి పడుతుంది. దీని గుడ్డు కూడా హ్యాచింగ్ టైం వచ్చేసి ఫార్టీ డేస్ టైం పడుతుంది. అంటే గుడ్డు పిల్ల కావాలంటే నలభై రోజులు అదే కూర్చుంటుంది. కూర్చున్న తర్వాత మాత్రమే పిల్ల అవుతుంది. అట్లా అయిన పిల్లని మనం అమ్ముకోవాలంటే రీసేల్లో మంచిగా ఉంటుందండి. ప్రొడక్షన్ చేసుకొని అమ్ముకోగలిగితే, మన సరౌండింగ్లో కరెక్ట్గా మనకు మనుషులు దొరికితే, మార్కెటింగ్ దొరికినట్టయితే లాభదాయకమైనటువంటి బిజినెస్. వైట్ పెకిన్ బాతులు కూడా అంతే అండి. అవి ఎట్లా అంటే మనకు పుట్టినప్పటి నుంచి ఒక రెండు నెలలు, రెండు నెలల పదిహేను రోజుల్లోనే సుమారుగా రెండు కిలోల బరువు దాటిపోతాయి. రెండు కిలోల బరువు దాటిపోయినప్పుడు మనకు కిలోకు రెండు వందల యాభై రూపాయల లాగా ఇప్పుడైతే మార్కెట్ నడుస్తుంది. రెండు వందల యాభై, రెండు వందల యాభై, ఐదు వందలు అంటే ఒక బాతుకు ఐదు వందల లాగా పోయినా కానీ దాంట్లో ఒక ఫిఫ్టీ పర్సెంట్ ఇన్వెస్ట్మెంట్ చేసినా కానీ ఫిఫ్టీ పర్సెంట్ ప్రాఫిట్ ఉంటుంది. ఎప్పుడు ప్రాఫిట్ ఉంటుందండి? ఒకటి అందరికి మళ్ళీ చెప్తున్నా, ఎప్పుడు ప్రాఫిట్ ఉంటుంది? నీ సరౌండింగ్లో నువ్వు అమ్ముకోగలుగుతావా? నీ సరౌండింగ్లో మార్కెటింగ్ చేయగలుగుతావా? నువ్వు చేయగలిగినప్పుడు మాత్రము ఆ వైట్ పెకిన్ మీట్ మాంసం ప్రొడక్షన్కి పోండి. మీకు అక్కడ సరౌండింగ్లో మీకు అవకాశం లేనప్పుడు మీరు బెటర్ ఏంటంటే హ్యాబిచువల్గా సాదుకోండి, సరదాగా సాదుకోండి. ఎవరైనా అడిగితే నాలుగు నాటుకోళ్ళతో పాటు డైరీ ఫామ్తో పాటు ఇవి కూడా కొన్ని సాదుకున్నప్పుడు ప్రొడక్షన్ అనేది మెల్లగా ఇంప్రూవ్ అవుతుంది. దగ్గర దగ్గరలో కొన్ని కొన్ని అడిగిన వాళ్ళకి అమ్ముకున్నప్పుడు అడిషనల్ ఇన్కమ్ లాగా ఉంటుంది. కానీ ఇదే మెయిన్ ఇన్కమ్ ఉన్నప్పుడు నువ్వు దాన్ని కరెక్ట్ టైంలో మార్కెటింగ్ చేసుకోగలగాలి. ఎక్కువ మార్కెటింగ్ పోయేది ఎక్కడ? తమిళనాడు, కేరళ. అక్కడ duck మీమ్స్ మీట్ అనేది ఎక్కువ పోతుంది. Duck ఎగ్స్ అనేది ఎక్కువ కన్వ యూసేజ్ అనేది ఉంటుంది. ఇప్పుడు నువ్వు ఈ నుంచి నువ్వు వంద గుడ్లు పట్టుకొని నువ్వు కేరళ పోలేవు, వంద గుడ్లు పట్టుకొని తమిళనాడు పోలేవు అన్నప్పుడు నువ్వు లోకల్ అమ్మాలా. లోకల్ అమ్మినప్పుడు నీకు బాతుగుడ్డు తినే వాళ్ళ సంఖ్య ఎంత? చాలా తక్కువ మంది ఉంటారు. కొద్దిగా నీసు వాసన వస్తుంది అంటారు. అది వండే విధంగా వండితే ఆ నీసు వాసన కూడా రాదు. వండటం రాక ఆడలేక మధ్యల మీద దరువు అన్నట్టు మనకు వండటం చేతకాక అది బాగుండదు ఇది బాగుండదు అని వంకలు పెట్టే వాళ్ళు బాగుంటారు. కానీ హెల్త్ పరంగా చూసుకుంటే duck మీట్ అనేది చాలా మంచి మాంసము. మీకు బాయిలర్ కోడి కన్నా చాలా బెస్ట్ మీట్ ఏంది అంటే duck మీటు. Duck మీటు చాలా ఆరోగ్యకంగా బాగుంటుంది. వీటికి ఒకటి మేము ఒకటి కుంట అనేది ఏర్పాటు చేయడం జరిగింది. ఎందుకంటే మా దగ్గర సుమారుగా నూట యాభై నుంచి ఒక రెండు వందల వరకు బాతులు ఉంటాయండి మా దగ్గర. ఈ వైట్ పెకిన్ కానివ్వండి, మస్కోవి కానివ్వండి, తర్వాత ఖజానా బాతు కానివ్వండి, ఈ మూడు రకాల బ్రీడ్లలో కూడా సుమారుగా మన దగ్గర నూట యాభై నుంచి రెండు వందలు ఎప్పుడు స్టాక్ ఉంటుంది.
ఈ స్టాక్ అన్నిటి కూడా రెగ్యులర్గా వీటికి బాత్ అనేసరికి ఏమవుతుంది, వీటికి స్విమ్మింగ్ హ్యాబిట్ ఉంటుంది, అంటే నీళ్ళని ఎక్కువ ఇష్టపడతాయి. అందుకని మేము ఒకటి ఒక ఇరవై ఐదు నుంచి ముప్పై ఫీట్ల పొడుగులో గుంత, అడ్డంలో ఒక పది ఫీట్లు పన్నెండు ఫీట్లలో ఒక పెద్ద మన కుంటలాగా అనేది చేసి దాంట్లో కవర్ వేసి వాటర్ పెట్టినాం. దాంట్లో రెగ్యులర్గా పోతాయి, స్విమ్మింగ్ చేస్తాయి, బయటకు వస్తాయి. వానాకాలం కూడా ఇబ్బంది కాకుండా పెరిగేది ఏదైనా జంతువు ఉందా, పక్షి ఏదైనా ఉందా అంటే అది బాతే. వాన పడుతున్నా కానీ ఎంజాయ్ చేస్తాయి. వాటర్ ఫ్రెండ్లీ ఉంటాయి కాబట్టి వాటర్ ఎక్కువ ఇష్టపడతాయి కాబట్టి దీన్ని వాటర్ బర్డ్స్ అంటారు వీటిని. ఈ విధంగా మనము బాతులను యాజమాన్యం చేసుకోవాలి అని దీన్ని ఒక అనుబంధ రంగంగా పెంచుకోండి. ఇదే మెయిన్ బిజినెస్ కాకుండా మీకు నాటుకోళ్ళు ఉన్నాయి, డైరీ ఫామ్ ఉంది, దాంతోపాటు ఇవి కొన్ని పెంచుకోండి. పెంచుకున్నప్పుడు మన దగ్గర వచ్చే ప్రొడక్షన్ మనం లోకల్గా అమ్ముకున్నప్పుడు అడిషనల్ ఇన్కమ్ రావడానికి అవకాశం ఉంటుంది. కానీ ఇది మెయిన్ ఇన్కమ్ లాగా చేయాలి అన్నప్పుడు మనము సిటీకి దగ్గరలో ఆ సరౌండింగ్లో మార్కెటింగ్ ఇవన్నీ చూసుకొని పెట్టాలనేది నా ఒపీనియన్.